హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో బండి యాక్చువల్గా ఈ బండి అయితే మొన్న ఒక వీడియో షూట్ చేశాను, బట్ ఎందుకో కానీ మనకు యూట్యూబ్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ వల్ల యూట్యూబ్లో వీడియో అనేది తీసుకోలేదండి. అంటే ఒక టూ త్రీ అవర్స్ అని ఉనింది అంతే, కానీ అందుకనే మళ్ళీ ఒకసారి రీషూట్ చేద్దామని చెప్పి తీసుకొని రావడం అయితే జరిగింది. బండి పరంగా మాట్లాడుకుంటే రెండు వేల పద్దెనిమిది జెడ్ఎల్ఎక్స్ పవర్ ప్లస్ అన్నమాట. జెడ్ఎల్ఎక్స్ పవర్ ప్లస్ అంటేనే మనకు త్రీ పిస్టన్ అండి. ఎందుకంటే మనకు రెండు వేల పదహారు వరకు ఫోర్ పిస్టన్ వస్తుంది. రెండు వేల పదహారు తర్వాత నుంచి ఎండింగ్ నుంచి మనకు త్రీ పిస్టన్ అంటే జెడ్ఎల్ఎక్స్ పవర్ ప్లస్ వచ్చినప్పటి నుంచి త్రీ పిస్టన్ వస్తుంది బండి అనమాట. బండి చూసుకుంటే వైట్ కలర్ అండ్ లోకల్ ఓనర్దే అండి, డీలర్ది అయితే కాదు, లోకల్ ఓనర్ బండే. బండి పరంగా మాట్లాడుకుంటే బండి లోకల్ అంటే వాళ్ళు తెచ్చుకునే బహుశా నాకు తెలిసి ఒక టూ ఇయర్స్ అయింది అనుకుంటా. వాళ్ళు కూడా అనంతపూర్లో కొనడం అయితే జరిగింది. ఏపీ జీరో టూ పాసింగ్ బండి నెంబర్ చూసుకుంటే, ఇన్సూరెన్స్ పరంగా మాట్లాడుకుంటే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, బండి అయితే చాలా బాగుంది. మామూలుగా ఏమంటే చాలా సార్లు చెప్తాను నేను, మీకు బొలెరో అంటానే రస్ట్ వచ్చేటుందని చెప్పి. ఈ బండి చూసుకుంటే ఎక్కడ కానీ రస్ట్ ఏముండదు. ఒకసారి బండి చూద్దాం రండి. బండి గ్లాస్ విషయానికి వస్తే గ్లాస్ ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ముందర విండ్షీల్డ్ చూసుకుంటే విండ్షీల్డ్ క్రాక్ ఉంటుందండి. ముందర విండ్షీల్డ్ చూసుకుంటే క్రాక్ ఉంటుంది అనమాట. ఇంకా లోపల బండి విషయానికి వస్తే బండి పార్ట్స్ ఎక్కడ కానీ ఏ పార్ట్స్ మారిండవు. లోపల ఇంటీరియర్ కూడా బాగుంటుంది అనమాట. లోపల ఇంటీరియర్ కూడా ఒకసారి చూడండి మీరు. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తానండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చేశాను దీని మీద వీడియో ఒకటి. బట్ ఏమంటే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అండి రీడింగ్ చూసుకుంటే లక్ష ఇరవై ఎనిమిది వేలు ఉంది. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే నేను మొన్న ఒకటి రెండు వేల ఇరవై మూడు బొలెరోలో నాకు చెప్పిన ఏమంటే మనకు ప్లేయర్ అనేది ఈ మహీంద్రా ప్లేయర్ అంటే బేసిక్గా ఈ ప్లేయర్ బాగుంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు బండిలో చెప్పిన అంటే దానికి ప్లేయర్ ఒకటి డిసడ్వాంటేజ్, ఎందుకంటే దాంట్లో ప్లేయర్ అయితే బ్లూటూత్ ఆప్షన్ అదంతా లేదు. ఇదైతే మహీంద్రా ప్లేయర్ ఒరిజినల్ ప్లేయర్, దీంట్లో బ్లూటూత్ ఆప్షన్, యాక్స్, యూఎస్బి అంతా ఉంటుంది అనమాట. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా చాలా చిల్డ్గా వస్తుంది అనమాట. ఇంకా లోపల ఇంటీరియర్ కూడా చూసుకోండి మీరు క్లారిటీగా. సీట్ కవర్స్ విషయానికి వస్తే సీట్ కవర్స్ కూడా ఫుల్ ఉన్నాయండి బండిలో. ఇంకా రూఫింగ్ కాడ నుంచి రూఫింగ్ అంతా చూసుకోవచ్చు, ఏమి రూఫింగ్ అయితే మీరు ఏం చూసే పని ఉండదండి. సో నేను చాలాసార్లు చెప్తా, అంటే మామూలుగా మనం బేసిక్గా నేను చెప్పిన ఇంతకు ముందు కూడా మనము బండి వాటర్ వాష్ చేసుకుంటే గాలి వాటర్ వాష్ అని చెప్పి, ఎందుకంటే మరీ మరీ వాని గురించి చెప్తానంటే బండి అంటే వాని పనితనం మాకు అంత బాగా నచ్చింది కాబట్టి నేను చెప్తానా. ఈ బండి అయితే గాలి వాటర్ వాష్లో కడగడం అయితే జరిగింది. ఎందుకంటే నిన్న పెట్టిన బండి అయితే మనం అక్కడ కడగలేదు, బట్ ఈ బండి అయితే గాలి వాటర్ వాష్లో అది చెప్తాను కదా ఐదు రోజులు అండి. అక్కడ వదిలిన తర్వాత ఐదు రోజులు బండి అయితే రావడం అయితే జరిగింది. మీకు ఇంజిన్ సెక్షన్ చూపిస్తా, ఇంజిన్ ఎంత బాగా కడుగుతాడు అనేది. అందుకే ఆయన ఎందుకంటే మనం గాలి వాటర్ వాష్ చాలా ప్రిఫర్ చేసేది దానికోసం అండి. ఇంకా బండి అవుట్లుక్ పరంగా మాట్లాడుకుంటే మీకు ఎక్కడ కానీ రస్ట్ ఉండదండి. మామూలుగా బేసిక్గా మనకు రస్ట్ పడతాయి, దీనికైతే రస్ట్ ఉండవు. చిన్న చిన్నవి ఎక్కడైనా రస్ట్ పట్టింటాయి, బట్ చిన్న చిన్నవి పట్టింటాయి, అది మీ కంటికి కూడా కనిపించవు. చిన్న చిన్న టచ్అప్లు అనేవి కామన్గా జరుగుతాయి. ఎందుకంటే బొలెరో అంటేనే మామూలుగా బేసిక్గా మనకు రస్ట్ అవుతుంది, కానీ చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి, పెద్ద పెద్దగా మీకు అయితే టచ్అప్లు లేవు. అండ్ మెయిన్ ఏమంటే మీకు రస్ట్, పెద్ద రస్ట్ అనేది లేదు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకోండి, టైర్స్ అయితే యాభై శాతం ఉంటాయండి. ఎంఆర్ఎఫ్ టైర్లు వేసినారనమాట. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉంటాయి. ఇంకా డీజిల్ వేరియంట్, దీనికైతే మనకు ఉత్త డీజిల్ అండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నుంచి మనకు యాడ్ బ్లూ అనేది ఫ్లూ, అది యాడ్ బ్లూ ఫ్లూయిడ్ అనేది రెండు వేల ఇరవై మోడల్ నుంచి మనం యాడ్ చేసుకుంటాం బిఎస్ సిక్స్ బండికి. బిఎస్ ఫోర్ బండికి అయితే ఉత్త డీజిల్ వేస్తాం అనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం మనము. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ విషయానికి వస్తే మనకు సీట్ల పరంగా మాట్లాడుకుంటే సీట్లు ఏం లేవు, అంటే సీట్లు అంతా చాలా క్లీన్గా ఉన్నాయి. ఇంకా ఊఫర్ విషయానికి వస్తే ఊఫర్ కూడా ఉందండి, ఓ ఊఫర్ కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఓకే, ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే లెఫ్ట్ సైడ్ కూడా ఒకసారి గమనించుకోండి. బండి అయితే యాక్సిడెంట్ పరంగా ఎటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్ అనేది లేదు, బండి చాలా క్లియర్గా ఉంది. ఇంకా రెండు వేల అంటే రెండు వేల మనకు మామూలుగా కామన్గా two thousand sixteen seventeen eighteen ఈ మోడల్స్ అయితే చాలా వరకు మాక్సిమం చాలా మంది అడుగుతుంటారు. సో వాళ్ళ కోసం అంటే మంచి బండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ బొలెరోలు ఏమంటే మనకు ఫార్మర్స్ కానీ అలాంటే ఈ క్వారీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళే ఎక్కువ కొంటుంటారు కాబట్టి దయచేసి వాళ్ళు కావాలంటే మీరు మా ఆఫీస్ కాడ విజిట్ చేయండి. ఒకసారి బ్యానెట్ ఓపెన్ చేస్తారండి. మీకు దీంట్లో నాకు తెలిసింది బహుశా పనులు అంటూ ఏం లేవు. పని ఉండేదంటే విండ్ షీల్డ్ ఒకటే అండి దీంట్లో పని. ఎందుకంటే మీకు ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, బండి క్వాలిటీ ఉంది. అండ్ పికప్ విషయానికి వస్తే పికప్ కూడా బాగుంటుంది. సస్పెన్షన్ విషయానికి వస్తే మీకు సస్పెన్షన్ కూడా చాలా బాగుందండి. ఇంకా లోపల నేను చెప్తే కదా, లోపల గాలి వాటర్ వాష్ అంటే మనకు అక్కడ కడుగుతానే బండి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు గమనించుకోండి. బండి ఎంత క్లారిటీగా ఉంటుందో వాళ్ళ దగ్గర కడిగితే, అందుకే చెప్పేది నేను చాలాసార్లు ఆయనకు ప్రిఫర్ చేస్తా ఉంటాను అనమాట, గాలి వాటర్ వాష్లో బండి కడుక్కోండి అని చెప్పి. అంటే వాటర్ వాష్కి అక్కడ పోతే ఏమంటే మీరు ఫోర్ ఫైవ్ డేస్ గమ్మున వదిలేయాల. ఇంకా బండికి ఇంజిన్ సంబంధించి ఇక్కడ చూసుకోండి, మీకు పైన ట్యాగ్లు కానీ మీకు స్టిక్కర్లు కానీ ఇక్కడ లోపల కూడా చూసుకోవచ్చు, గమనించవచ్చు. అన్ని టోటల్గా మీకు అట్లా అంటే మెయింటెనెన్స్ ఎంత మాత్రం ఉంది ఏమనేది. మదనపల్లి లోకల్ బండే కాబట్టి మీకు బండి బాగుంటుంది. రస్ట్ల పరంగా మాట్లాడుకుంటే రస్ట్లు కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కానీ రస్ట్లు ఏమి ఉండవు. లోపల ఇంజిన్ లోపల బేసిక్గా మనకు మహీంద్రా బొలెరో అంటే రస్ట్లు చాలా పడతాయండి, రస్ట్లు అయితే లేవు ఎక్కడ కానీ. ఇక్కడ కూడా చూసుకోండి క్లీన్గా. బ్యాటరీ అయితే బ్యాటరీకి వారంటీ కూడా ఉందండి, కొత్తగానే వేసినారు. బ్యాటరీ కూడా వారంటీకి సంబంధించి వారంటీ కూడా ఉంది. ఇంకా బ్యానెట్ చూసుకుంటే బ్యానెట్ కూడా చూడండి, బ్యానెట్ కూడా బాగుందన్నమాట. సో బండి అయితే చూసుకున్నారు కదా, మీకు లోకల్ అయితే గానా మన ఆఫీస్కి వచ్చేయండి, మన ఆఫీస్లో ఉంటుంది బండి. బయట వాళ్ళు అయితే జస్ట్ నాతో మాట్లాడుకోవచ్చు మీరు. నాకు కానీ మా ముగ్గురు నెంబర్లు ఇస్తాను, మా ముగ్గురు నెంబర్లు కూడా మాట్లాడుకుని మీరు కాల్ చేసుకొని మెసేజ్ చేసుకుని అంటే టోటల్గా ఏదైనా ఉంటే మీ డౌట్లన్నీ క్లారిఫై చేసుకోండి. మీకు ఇంకా దీనిపైన ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఫొటోస్ సెండ్ చేయమంటే కూడా సెండ్ చేస్తాను. ఇంకో విషయం ఏమంటే మనకు ప్రైస్లో మన ప్రైస్లో మన రేంజ్లో బండి కావాలనుకుంటేనే కాల్ చేయండి ప్లీజ్, దయచేసి. ఎందుకంటే నా విన్నపం అది. ఎందుకంటే మీరు టైం పాస్ కాల్ చేస్తుంటారు, టైం పాస్ మెసేజ్ చేస్తారు, దయచేసి అట్లా పనులు అయితే చేయొద్దండి. మీరు ఏమైనా జెన్యున్గా కావాలంటేనే కాల్ చేయండి. ఈ బండి ఈరోజు ఇంకోటి ఏమంటే ఒక రెండు మూడు రోజులు అంటే షార్ట్ వీడియో నేను మధ్యాహ్నం ఒకటి పెట్టాను ఫోర్ ఫైవ్ డబల్ నైన్ అని చెప్పి ఇన్నోవా. ఎందుకంటే ఆ ఇన్నోవా కూడా ప్రస్తుతానికైతే బండి బయలుదేరింది. ఒక టూ టు త్రీ డేస్ మనకు బండి అయితే మన ఆఫీస్కి అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. ఒక టూ త్రీ డేస్ అండి, దాని వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఓకే, దీని గురించి మరి మీకు డీటెయిల్స్ కావాలంటే దయచేసి మా అంటే మాకు కాల్ చేయండి. అండ్ ఈ మా వీడియోస్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరా మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.